జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై పదమూడవ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై పదహైదవ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై పదహైదో తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి.
ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో బుధుడు శుభ ఫలితాలను ఇస్తున్నారు. కాస్తలో కాస్త శుక్రుడు శుభ ఫలితాలని ఇస్తున్నారు. తదుపరి తృతీయ స్థానంలో కుజ కేతువులు కాస్తలో కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి ప్రతి పనిలో కూడా ఆటంకాలు అనేది కనిపిస్తూ ఉంటాయండి. పైగా జన్మరాశిలోనే గురు అస్తంగతమవడము, సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు అస్తంగతమయ్యి ఉండడము, జూలై తొమ్మిదవ తేదీ తర్వాత వాళ్ళు అస్తగత త్యాగం చేస్తున్నారు. అయినప్పటికీ జన్మరాశిలో అనేది గురువు అంతా మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు. దశమాధిపతి పైగా మీకు జన్మరాశిలో రావడము, దశమ స్థానంలో శని లాంటి గ్రహము జూలై పదమూడవ తేదీ తర్వాత వక్రించి సంచారం చేయడం అనేది ఉద్యోగంలో స్ట్రెస్ అనేది పెరుగుతుంది. ఇటు డొమెస్టిక్ లైఫ్లో అంటే ఇంటికి సంబంధించిన విషయంలో కూడా, ఇటు జాబ్ విషయంలో కూడా రెండిటిని మీరు చాలా మేనేజ్ చేసుకొని వెళ్ళవలసిన ప్రమేయం ఉంటుంది. రెండు అంటే ఇక్కడ ఇంటికి సంబంధించిన విషయంలో కూడా, తర్వాత ఇక్కడ జాబ్కి సంబంధించిన విషయంలో కూడా ఎక్కువ స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు. ఆ తర్వాత మీ భార్య లేదా మీ భర్త నుంచి ఎక్కువ స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు. వాళ్ళ జాబ్ విషయంలో, వాళ్ళ సంపాదన విషయంలో ఎక్కువ ఆలోచన అనేది మీకు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అయినా జన్మరాశికి అధిపతి అయిన చతుర్థాధిపతి అయిన బుధుడు ద్వితీయ స్థానంలో సంచారం అనేది, ఈ ద్వితీయ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్తలో కాస్త ఫైనాన్షియలీ మీకు ఎప్పటికప్పుడే సర్దుబాటు అవుతుంటుంది. అంటే ఇన్కమింగ్ సోర్సెస్ అనేది మీకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. తర్వాత వ్యయస్థానంలో శుక్రుడి యొక్క సంచారం, వ్యయాధిపతి వ్యయస్థానంలో శుక్రుడు లాంటి గ్రహం ఏంటి అంటే భోగ సుఖాలని ఆశిస్తుంది. ఎక్కువ మంచి నేను ఆ ప్లేసెస్ చూడాలి, మంచి ఈ యొక్క రివర్ ప్లాంట్ని అంటే నీళ్లు ఉండే చోటకి వెళ్ళి నేను అక్కడ వెళ్ళి చూడాలి, అలాంటి అట్రాక్టివ్ ప్లేసెస్ని నేను చూడాలి, ఆ మ్యూజి మ్యూజియంని చూసుకొని రావాలి. సో ఇలాంటివి జర్నీస్ గురించి ఎక్కువ థింకింగ్ అనేది పెంచుతూ వెళ్తాడు శుక్రుడు. దాని వలన ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మీ భౌతిక సుఖాల కోసమే ఈ సమయంలో ఖర్చులు పెడతారు అని అర్థం. అది అది ట్రావెల్ కావచ్చు, ఏదైనా పిక్నిక్ లాంటిది కావచ్చు, లేదా మీ భార్యకి ఏదైనా గిఫ్ట్ లాంటిది ఇవ్వడం లాంటిది. సో ఇలాంటివి ఎక్కువ మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకి తృతీయ స్థానంలో కుజ కేతుల ఒక డీప్ కంజక్షన్ ఏదైతే ఉందో, ప్రయాణాల్లో ప్రయాణం చేసే ఒక విషయంలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయండి.
మీరు ఏదో జర్నీకి జర్నీ చేయాలని ఒక ట్రైన్ బస్సు వెళ్తారు, చాలా రష్ ఉంటుంది. అక్కడ ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఉంటారు. రష్ ఉన్నప్పటికీ అందరూ ఇరిటేషన్ ఫీల్ అవుతారు కదండి అని అనుకుంటారు. రష్ ఉన్నప్పటికీ చాలా ఓపికతో వెళ్ళే ప్రయాణికులు కూడా ఉంటారు. Because of తృతీయాధిపతి, నవమాధిపతి, ట్వెల్త్ లార్డ్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ తృతీయ స్థానంలో కుజాకేతు లాంటి గ్రహం, ముందే కుజుడు అంటే ఆతురత ఎక్కువగా ఉంటుంది, షార్ట్ టెంపర్, దూకుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి గ్రహం తృతీయ స్థానంలో ఉన్నప్పుడు, పైగా నవమ స్థానంలో రాహు ఉన్నప్పుడు, ఇద్దరు సమసప్తక దృష్టిలో ఉన్నప్పుడు, సి ప్రయాణాల్లో ఒక ఇరిటేషన్ లాంటిది మీరు ఫేస్ చే ఫేస్ చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సోదరుల మధ్య, అంటే మీ చెల్లి కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, వాళ్ళతో ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు, తండ్రికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు లాంటిది, లేదా ప్రాపర్టీ రిలేటెడ్ విషయంలో కొన్ని ఇబ్బందులు లాంటిది ఇక్కడ మీరు చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ మనకి దశమ స్థానంలో శని వక్రించి చతుర్థాన్ని చూడడం అనేది మీరు ఏదో ఒక విషయంలో, అది ఉద్యోగం విషయంలో కావచ్చు, ఇంటికి సంబంధించిన విషయంలో కావచ్చు, ఎక్కువ ఆలోచన అనేది ఈ మాసంలో మీరు చూస్తారు. అంటే గతంలో ఏదైనా మీరు ఏదైనా సమ్ మిస్టేక్స్ చేసి ఉంటారు. సో వాటిని మీరు ఎక్కువ వాటి గురించి ఎక్కువ టెన్షన్ అనేది ఇక్కడ పడడానికి అవకాశాలు ఇక్కడ ఉంటాయని అర్థం. విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా చదువుకుంటే మాత్రమే మంచిది. లేదంటే ఈ సంవత్సరం మీ దశాభుక్తి చూసుకోవాలి. బట్ గోచారంలో అయితే మీరు ఇక్కడ చదువుకి సంబంధించిన ఆటంకాలు, సరిగ్గా చదవలేకపోవడము, సో ఇలాంటివన్నీ మీకు కనిపిస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ప్రయత్నం చేయండి. సప్తమాధిపతి గురు అస్తంగతం అయ్యి అయ్యి ఉండడము, కొంచెం జూలై తొమ్మిదవ తేదీ వరకు కూడా మ్యారేజ్ విషయంలో కొంచెం డిలేస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మనకి జన్మరాశిలో గురువు ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో అంత మంచిగా ఉండదు. అంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వాలని, సో అంటే వివాహం చేసుకోవాలని అని అనుకున్న వాళ్ళకి కాస్త డిలేస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వక్రించిన శని కూడా సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి గురువు అస్తంగతం అయ్యాడు. అస్తగతం త్యాగం చేసినా కూడా కాస్త డిలేస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేసే వృత్తి వ్యాపారాలు అయితే ఆటంకాలు, అటు భార్యతోనూ ఇటు భర్తతోనూ కూడా కొంచెం తెలియని స్ట్రెస్ లాంటిది, ఏదో ఒక విషయం, అది ఇంటికి సంబంధించిన విషయం కావచ్చు, ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, జాబ్ గురించి కావచ్చు, ఎక్కువ స్ట్రెస్ అనేది మీరు ఫేస్ చేయడానికి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉంటాయి. మొత్తానికి ఈ యొక్క మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా బుధ గురువారాల్లో కొంచెం ఆవులకి, ఆకలితో ఉన్న ఆవులకి పచ్చి పదార్థాలు, అంటే గ్రీన్ వెజిటేబుల్స్ కావచ్చు, లేదా పచ్చి గడ్డి లాంటిది ఆకలితో ఉన్న ఆవులకి. ఆకలితో ఉందని ఎలా తెలుస్తుందండి? ఇప్పుడు టౌన్లో ఉన్న వాళ్ళు వాళ్ళు చూస్తూ ఉంటారు, అవి పేపర్లు అవి తింటూ వెళ్తూ ఉంటాయి. సో అలాంటి ఆవులకి గనక మీరు బుధవారం గురువారం గనక పచ్చి గడ్డిని వాటికి తినడానికి అందించండి. తర్వాత బుధవారం గురువారం శ్రీరాముడికి శనగలతో చేసిన పాయసాన్ని, శనగబేళ్లతో చేసిన పాయసాన్ని నైవేద్యంలో పెట్టడం లాంటిది. ప్రతిరోజు మాన మానకుండా కాలభైరవేశ్వర గాయత్రి మంత్ర పఠన పఠించుకోవడము. తర్వాత తృతీయ స్థానంలో నవమ స్థానంలో ఏదైనా మీకు తండ్రి ఆస్తి విషయంలో సోదరుల మధ్య ఇబ్బందులు ఉంటే కొంచెం సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువ తిరగడం లాంటిది మీరు చేస్తూ వెళ్ళండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.